హాయ్ అండి, welcome to Warangal Vanta Gadhi. ముందుగా ఈ వీడియో చూస్తున్నందుకు చాలా thanks అండి. తమ్నెల్లో చూపించినట్టుగా వరంగల్ స్టైల్లో మనం ఈరోజు బొచ్చ చేప పులుసు వరంగల్ స్టైల్లో ఎలా చేస్తాను అని చెప్పేసి అని మీకు చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో మీరు కంపల్సరీ ఈ వీడియోను స్టెప్ బై స్టెప్ ఫాలో అవుతేనే మీకు నీట్గా మీరు ప్రిపేర్ చేసుకోవడానికి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ అవ్వద్దు. దీన్ని స్కిప్ చేస్తే కనుక కంపల్సరీ మీకు ప్రాసెస్ అనేది అర్థం కాదు. కంప్లీట్గా మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. సో స్టార్ట్ చేద్దాము. నేను కేజీన్నర బొచ్చ చేపల్ని తీసుకున్నాను. దీన్ని బాగా కడుక్కోవాలి ఒకటి రెండు సార్లు. దీంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా నూనె పోస్తే మనకు కొంచెం నీసు వాసన రాకుండా నీట్గా ఉంటుంది. తర్వాత ఒకటికి రెండు సార్లు మళ్ళీ కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. చేపల్ని బాగా కడిగిన తర్వాత ఒక పిరికెడు చింతపండు తీసుకొని గంటసేపు నానబెట్టుకోవాలి. అయితే వరంగల్ స్పెషల్ ఏంటంటే, చేపల పులుసులో వరంగల్ స్పెషల్ ఏంటి అని అంటే, వరంగల్ ప్రాంతంలో ఎవరైనా కానీ ఏం చేస్తారంటే ఒక ఉల్లిగడ్డను నిప్పుల పైన బాగా కాల్చుకొని దాన్ని నూరుకొని ముక్కలన్నింటికి పట్టిస్తారన్నమాట. అయితే ఎందుకు నిప్పులలో కాలుస్తారు అనేది మనకు క్లారిటీగా తెలియదు. కానీ నిప్పులలో కాల్చుకుంటే ఆ సూపు, ఆ పులుసు ఏంటంటే మంచిగా చిక్కదనం, మంచి రుచి వస్తుందని చెప్పేసి అంటారు. చిన్నప్పటి నుంచి నేను కూడా మా అమ్మ వాళ్ళు చేస్తున్నప్పుడు అదే చూసాను. ఇప్పుడు నేను కూడా అలానే చేస్తున్నాను. ఇదే మన వరంగల్ స్పెషల్లో చేపల పులుసులో ఉన్నటువంటి ముఖ్యమైన స్పెషల్ ట్రిక్ అన్నమాట. దీన్ని ఏంటంటే బాగా కాల్చుకున్న తర్వాత, బాగా లోపల ఉడికేటట్టు కాల్చుకున్న తర్వాత మంచిగా దీంతో పాటు ఒక నాలుగైదు వెల్లిపాయ రెమ్మల్ని కూడా, అంటే వెల్లిపాయ తీసుకొని వెల్లిపాయలు తీసుకొని వాటిని కూడా నూనెలో బాగా ఎంపుకొని, అంటే దొర దొరగా ఎంపుకొని ఈ ఉల్లిగడ్డతో పాటు దాన్ని దంచుకోవాల్సి ఉంటుంది. బాగా కాల్చుకున్న తర్వాత ఎల్లిపాయలు, కాల్చుకున్న ఉల్లిగడ్డలు మంచిగా దంచుకోవాలి. మెత్తగా దంచుకొని దీన్ని ఒక ముద్ద లెక్క చేసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు మనము చేప ముక్కలకి మసాలాలు ఎలా కలుపుకుందాము, ఎట్లా కలుపుకుందాము అనేది చూద్దాము. ఈ మసాలాలు ఏమేమి కలుపుతాము, ఎంతెంత కలుపుతాము అనేది కూడా చూద్దాము. ప్రస్తుతానికి నేను కిలోన్నర బొచ్చ చేపలు తీసుకున్నా. దీంట్లో నేను మూడు చెంచాలు కారం వేసుకుంటున్నా. ఎందుకంటే మా ఫ్యామిలీ మూడున్నర చెంచాల కారం అంటే ఎక్కువ, మా వరకు సరిపోతుందని చెప్పేసి మూడు చెంచాలు వేసుకుంటున్నా. ఒకవేళ మీరు కారం బాగా తినే వాళ్ళైతే ఇంకొక చెంచా వేసుకోండి. ప్రస్తుతానికి కిలోన్నర చేపలకి మూడు చెంచాలు సరిపోతుంది. ఇందాక మనం నూరు పెట్టుకున్నటువంటి కాల్చిన ఉల్లిగడ్డని నూరు పెట్టుకున్నాం కదా, ఆ ముద్దిలా వేసుకుంటున్నా. తర్వాత దీంట్లో ధనియాల పొడి ఒక రెండు చిన్న చెంచాలు వేసుకుంటున్నా. ధనియాల పొడి వేయడం వల్ల సూపు మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఒక అర చెంచా పసుపు వేసుకుంటున్నా. తర్వాత అర చెంచా అల్లం పేస్ట్ వేసుకుంటున్నా, అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత ఒక నిమ్మకాయ ముక్క, అంటే ఒక సగం నిమ్మకాయ ముక్క రసాన్ని పిండుకుంటున్నా. మనకి కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది, నీసు నీసు వాసన రాకుండా ఉంటుంది అని చెప్పేసి అని పిండుకుంటున్నా. ఇది మీరు ఇష్టం ఉంటే పిండుకోవచ్చు, లేకపోతే లేదు. పిండుకుంటే స్మెల్ రాదు, నీసు వాసన రాకుండా ఉంటుంది కూర. చేపల కూర అంటేనే నీసు వాసన, నీసు వాసన అనేది కంపల్సరీ వస్తుంది, అది వస్తేనే టేస్ట్ ఉంటుంది. తర్వాత దీంతో పాటు నేను ముక్కలకి మంచిగా మసాలాన్ని పట్టుకోవడం కోసం ఒక రెండు పావుల నూనె పోసుకున్నా. ఈ నూనె పోసుకోవడం వల్ల ఏమవుతుందంటే ముక్కలకు మనం వేసిన మసాలాలు నీట్గా పట్టుకుంటుంది. బాగా ఈ ముక్కలన్నింటికి మసాలాలన్నీ బాగా పట్టుకునే విధంగా మంచిగా బాగా కలుపుకోవాలి. మంచిగా నీట్గా ఒక ఐదు పది నిమిషాలు బాగా కలుపుకుంటేనే మనకు ముక్కలకు మంచిగా మసాలాలు పట్టుకుంటాయి. తర్వాత మనకు ఒక గంట సేపు పెట్టుకున్న తర్వాత పులుసు వేసుకునేటప్పుడు ఒక వన్ అవర్ మాగి ఉంటుంది కాబట్టి ముక్కలలో మంచి ఉడికిన తర్వాత కూడా ముక్కలలో మంచి టేస్ట్ కనబడుతుంది. ఇలా చేసుకుంటేనే ముక్కలు మనము పచ్చిగా సప్పసప్పగా ఉండకుండా ఉంటుంది. లేకపోతే వెంటనే ఇట్లా కలిపేసుకొని వెంటనే పులుసు వేసుకున్నాం అనుకో, మనం ఉడికిన తర్వాత ముక్కలలో టేస్ట్ కనబడదు, ఏదో సప్పసప్పగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఒక ఐదు పది నిమిషాలు మంచిగా నీట్గా ఈ ముక్కలన్నింటికి మసాలా పట్టుకుంటట్టు ఇట్లా కలుపుకొని పెట్టుకున్నాను అన్నట్టు.
బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పోపులో ఏమేమి వేస్తామనేది చూద్దాము. పుదీనా, మెంతి, కొత్తిమీర, ఉల్లిగడ్డలు కోసుకున్న ఉల్లిగడ్డలు, మిరపకాయలు. తర్వాత పొయ్యి అంటు పెట్టుకొని కిలోన్నర చేపలకు సరిపడా గిన్నె పెట్టుకున్న, రెండు కిలోల గిన్నె పెట్టుకున్న. దీంట్లో నాలుగు పావుల నూనె పోసుకుంటున్నా. ఎందుకంటే చేపల పులుసుల నూనె ఎక్కువ పోస్తే సూపు కరెక్ట్గా నీట్గా ఉంటుంది. ఏ అంటే మంచిగా నీట్గా ఉడుకుతుంది, మంచి టేస్ట్ వస్తుంది. నూనె పోసుకున్న తర్వాత మంచిగా నూనె బాగా కాగిన తర్వాత దీంట్లో మనము ఒక అర చెంచా జీలకర్ర వేసుకున్న. తర్వాత కళ్యామాకు ఆకులు వేసుకోవాలి ఒక రెమ్మ. తర్వాత నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుంటున్నా. దీంతోపాటు నాలుగు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను, ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు సగం వరకు గోలిన తర్వాత దీంట్లో మెంతి ఉన్ను కొత్తిమీర వేసుకోవాలి. ఇవి సగం వరకు ఎంపుకోవాలి, అంటే దూర దూరగా ఎంపుకోవాలి. బాగా మాడిపోతే కూడా బాగోదు కాబట్టి దూర దూరగా ఎంపుకోవాలి. దూర దూరగా వేగిన తర్వాత దీంట్లో మళ్ళీ మనము మెంతిను కొత్తిమీర వేసుకోవాల్సి ఉంటుంది.
కొంచెం గోలినాక మెంతి వేయాలన్నమాట.
దీంట్లో ఇప్పుడు మెంతి వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకున్న వేసుకొని మళ్ళీ కొద్దిసేపు ఎంపుకోవాలి. బాగా మాడ ఎంపుకుంటే మాడు వాసన వస్తుంది కాబట్టి కొంచెం అంటే ఉల్లిగడ్డలు ఆరెంజ్ కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. దీంట్లో వేసిన మెంతి ఉన్ను కొత్తిమీర మనకు పచ్చి పచ్చి వాసన రాకుండా కొంచెం అది కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంటే సరిపోతుంది. మెంతి వేయడం వల్ల సూపు వేరే లెవెల్ ఉంటుంది. మెంతి లేకుండా chapala pulusu అస్సలకే వండకూడదు. ఇలా మంచిగా గోలేటట్టు చేసుకోవాలి. అటు ఇటు కలబెట్టుకుంటే మాడిపోకుండా ఉంటుంది. సరిపోతుంది. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాము. పసుపు ఒక అర చెంచా పసుపు వేసుకున్న. కలబెట్టుకున్న తర్వాత దీంట్లో మళ్ళీ కొంచెం మనము లైట్గా సెట్ చేసుకొని దీంట్లో మనము ముక్కలు కా మనం ఒక గంట సేపు నానబెట్టుకున్న ముక్కలు వేసుకుంటున్నా. ఈ ముక్కల్ని అట్లా మామూలుగా వేసుకోవచ్చు, కాకపోతే నేను అట్లా పెడుతున్నా. వేసుకొని దీన్ని ఇప్పుడు ఆ కింద మసాలాలన్నీ మనం ఇప్పుడు పోపులోకి వేసిన మసాలాలన్నీ ఈ ముక్కలకు అంటుకునేలా మనం కలబెట్టుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే ఇలా మనం ముక్కలు విడిపోకుండా, అంటే మనం కలబెట్టేటప్పుడు ముక్కలు ఖరాబ్ కాకుండా నీట్గా ఇలా సెట్ చేసుకుంటే తర్వాత మనం పీస్ పీసు ఇట్లా తిప్పుకోవచ్చు, మరలు వేసుకోవచ్చు అన్నమాట. అందుకని అట్లా పెడుతున్నా. తర్వాత దీన్ని ఒకసారి మొత్తం ముక్కలన్నింటికి మసాలాలన్నీ పట్టేసేటట్టు ఇట్లా ఒక్కొక్క ముక్క మర్రేసుకుంటూ సెట్ చేసుకొని పెట్టుకుంటున్నా. దీనివల్ల ఏమైందంటే మళ్ళీ మనం కలబెట్టకుండా ఉంటుంది అన్నమాట. ముక్కలకి ఇప్పుడు మనం ఏదైతే మసాలాలు యాడ్ చేసినామో ఇవన్నీ దీనికి సెట్ అయిపోతుంది, మాడిపోకుండా ఉంటుంది అన్నమాట. దానికోసం మళ్ళీ దీన్ని మనం దీంట్లో చెంచాలు పెట్టి తిప్పితే ముక్కలన్నీ విరిగిపోతాయి కాబట్టి మళ్ళీ తిప్పకుండా జస్ట్ ఇప్పుడే ఆ మంచి నూనెలో బాగా ఫ్రై అయ్యేటట్టు సెట్ చేసుకొని పెట్టుకుంటున్నా. తర్వాత ఒక పది ఐదు పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి ఆ ముక్కలన్నిటినీ ఒకసారి మళ్ళీ మరలేసి పెట్టుకుంటే ఇంకా తర్వాత మనం దీంట్లో ఇందాక మనము చింతపులుసు నానబెట్టుకున్నాం కదా ఒక వన్ అవర్ క్రితము, ఆ చింతపులుసు బాగా ఆలోపు పిసుకొని పెట్టుకొని దీంట్లో రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మామూలుగా ఇట్లా ముక్కలన్నిటినీ మరలేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలకి దీంట్లో మళ్ళీ మనము ఆ చింతపులుసు పోసుకొని చింతపులుసు పోసుకుంటే సరిపోతుంది. చింతపులుసు పోసుకున్న తర్వాత ముక్కలన్నిటినీ ఒకసారి చిన్నగా గంటతోటి కలబెట్టుకోవాలి, విరిగిపోకుండా కలబెట్టుకోవాలి. ఎందుకంటే కింద ఏమన్నా మాడినట్టు ఉంటే కనుక మనకి ఇక్కడనే సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇంకా మళ్ళీ మనం ముక్కల్ని కలబెట్టడానికి కుదరదు కాబట్టి ఇప్పుడు ఈ సూపులో ఇంకొక చెంబడు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఇందాక నేను చింతపులుసులో ఒక చెంబడు నీళ్ళు పోసుకున్నా, ఇప్పుడు సపరేట్గా ఒక చెంబడు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఒకవేళ కావాలనుకుంటే కిలోన్నర చేపలకి మూడు చెంబులు నీళ్ళు పోసుకోవచ్చు, ఇంకో ఇద్దరు ముగ్గురు ఉంటే కనుక. కాకపోతే నలుగురు ఉన్నాం కాబట్టి మేము ప్రస్తుతానికి రెండు చెంబులు నీళ్ళు పోసుకున్నాము. ఇలా పోసుకుంటే ఏమవుతుందంటే సూపు ఎక్కువ అంటే మామూలుగా చిక్కగా లేకుండా ఉండకుండా కరెక్ట్ రెండు చెంబులు పోసుకుంటే నీట్గా చిక్కగా అవుతుంది అన్నమాట. తర్వాత ఇలా పోసుకొని ఒకసారి కలబెట్టుకొని మూత పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు మంచిగా మసలనీయాలి, అంతే, ఇంకా సరిపోతుంది.
దీంట్లో కొంచెం ఉప్పు పోసుకోవాలి. ఆ ఉప్పు ఇందాక నేను దాంట్లో ఒక చెంచాలు వేసుకున్నాను, ఇప్పుడు ఇంకొక చెం చిన్న చెంచాడు వేసుకుంటున్నాను. ఉప్పు కూడా సేమ్ కారం లాగానే ఎంత అయితే అంత తగినంత వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో మళ్ళీ కొంచెము ధనియాల పొడి వేసుకుంటున్నా సూపులో. అప్పుడు కొంచెం ఒక రెండు చెంచాలు వేసుకున్నా, ఇప్పుడు మళ్ళీ ఒక రెండు చెంచాలు ధనియాల పొడి వేసుకుంటున్నా. తర్వాత ఒక చెంచా మెంతి కూడా మెంతి పొడి కూడా వేసుకుంటున్నా. కొంచెం మసాలాలు ఉంటే కూడా సూపుకి మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ ఉంటుందని పెట్టుకుంటున్నా. మీరు కూడా వేసుకోండి. తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు బాగా మంటను పెద్దగా పెట్టుకొని, అంటే ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు బాగా చింతపులుసు అంతా బాగా మరిగేంత వరకు మంట పెట్టుకొని మరిగించుకుంటే అంతే అండి, సరిపోతుంది. పదిహేను నిమిషాలు బాగా మసలు పెట్టుకున్న తర్వాత సూప్ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఖచ్చితంగా మనకి ఇప్పుడు ఈ సూపు బాగా మరిగింది, ఉడికిందని చెప్పడానికి ఏంటంటే పైన నూనె అంతా పేరుకున్నది కదా, సో పేరుకు అలా నూనె అంతా పేరుకుందంటే ముక్కలన్నీ బాగా ఉడికినట్టు అర్థం. ఇప్పుడు సూపు కూడా బాగా చిక్కగా అయిపోయింది. దీనిపైన కొత్తిమీర పుదీనా అలా వేసుకొని ఫినిషింగ్ టచ్ అప్ చేసుకుంటే అయిపోతుంది అంతే. ఇంకా ఇంకా అంతే, లైట్గా అలా అనేసి మనము స్టవ్ బంద్ చేసుకుంటే అయిపోతుంది. గుమగుమలాడే బొచ్చ పులుసు రెడీ అయిపోయినట్టే. రైట్. సో మనం ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము. ఒక పది నిమిషాల తర్వాత ఇలా ఉంటుంది కూర. ఇప్పుడు దీన్ని మనము ఎలా వచ్చింది, ముక్కలు కరెక్ట్గా ఉడికినాయా లేవా ఒకసారి చెక్ చేద్దాము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా నీట్గా కనబడుతుందో. మీరు కూడా ఇలా స్టెప్ బై స్టెప్ చేసుకుంటే కనుక మీకు కూడా చేపల సూపు చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు తిని ట్రై చేయొచ్చు. ఇక్కడ మేము warangalలో బగారా అనేది చాలా స్పెషల్ అన్నమాట. బగారా బువ్వల చేపల సూప్ అంటే, chapala pulusu అంటే వేరే లెవెల్ ఉంటుంది, సూపర్ మజా వస్తుంది. ఇక్కడ మేము warangalలో సర్వసాధారణంగా ఏ ఫంక్షన్ అయినా బగారా బువ్వ వండుకొని తింటాము. సో మీరు ఒకసారి ట్రై చేయండి, చేశాక మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ప్రస్తుతానికి ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. మీరు ఒకవేళ ఈ వీడియో పైన మీ సందేహాలు ఏమైనా ఉన్నా కానీ, మీ అభిప్రాయాలు ఏమైనా కానీ కామెంట్ ద్వారా తెలియచేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. అలాగే మీకు thanks అండి, మీరు చాలా ఓపికగా ఈ వీడియోని చూస్తున్నందుకు. ఒక చిన్న హెల్ప్ కూడా మీ దగ్గర నుంచి నేను ఆశిస్తున్నాను. దయచేసి మా ఫస్ట్ టైం మీరు మన ఈ వీడియోని చూస్తున్నట్టు అయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తర్వాత మీరు ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. దాని ద్వారా నాకు కొంచెం సపోర్టు మీరు చేసిన వారు అవుతారు.
ఖచ్చితంగా నేను మీ నుంచి ఇది ఒక్కటే మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. ఇది ప్రస్తుతానికి మన వంటగది warangal వంటగదిలో నేను చేసిన మొట్టమొదటి వీడియో అన్నమాట. ఇది సక్సెస్ మీరు చేస్తే ఇంకా మరిన్ని వీడియోలు చేసి నేను మీకు మంచి రుచికరమైన వరంగల్ స్టైల్ రుచికరమైన వంటల్ని మీకైతే పరిచయం చేస్తాను. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంత్. జై హింద్.